చలానా రాయితీకి గడువు ముగుస్తోంది. పెండింగ్ ట్రాఫిక్ చలానాల చెల్లింపునకు అనూహ్య స్పందన వస్తున్నట్లుగా తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా 3.59 కోట్ల పెండింగ్ చలానాలు అయితే ఉన్నాయి. గత నెల 26 నుండి ఈ నెల 10 వరకు పెండింగ్ చలాన్ల చెల్లింపునకు అవకాశం కల్పించారు అధికారులు. బైక్, ఆటోలకు 80%, ఆర్టీసీ బస్సులకు 90%, ఇతర వాహనాలకు 60% రాయితీనైతే ప్రకటించారు. 11 రోజుల వ్యవధిలో రాష్ట్ర వ్యాప్తంగా 76.79 లక్షల చలానాలకు సంబంధించి 66.77 కోట్ల రూపాయల చెల్లింపులైతే జరిగినట్లుగా తెలుస్తోంది. చలానా రాయితీకి గడువు ముగుస్తోంది. పెండింగ్ ట్రాఫిక్ చలానాల చెల్లింపునకు అనూహ్య స్పందన వస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి, పెండింగ్ ట్రాఫిక్ చలానాల చెల్లింపులకు సంబంధించి అనూహ్య స్పందన వస్తున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
రాయితీకి ఈ గడువు అనేది ముగుస్తుంది. పెండింగ్ చలానా చెల్లింపు వ్యవహారానికి సంబంధించి స్పందన కూడా చాలా పెద్ద ఎత్తున వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా 3.59 కోట్ల ఈ చలాన్లు పెండింగ్ లో ఉన్నాయి. గత నెల 26 నుంచి ఈ నెల 10వ తేదీ వరకు పెండింగ్ చలాన్లు ఆ రాయితీ మీద ఏదైతే వాటిని చెల్లించుకోవచ్చని అటు ప్రభుత్వం, ఆ తర్వాత పోలీస్ శాఖ అధికారులు, ఆర్టీఓ అధికారులు కూడా ఈ అవకాశం కల్పిస్తున్నారు. ద్విచక్ర వాహనాలకు అయితే 50% రాయితీ, ఆ తర్వాత ఆర్టీసీ త్రిచక్ర వాహనాలు, ఆ తర్వాత కార్లు, వీటన్నిటి కూడా 60%, మిగతా ఆర్టీసీ బస్సులు, లారీలు, భారీ వాహనాలకు 50% ఈ తరహాలో రాయితీ కనిపిస్తుంది. ఈ బైక్ కార్లకు 80% ఏదైతే కల్పించడం, ఆర్టీసీ బస్సులకు 90%, ఇతర వాహనాలకు 60% రాయితీ కల్పించడం జరిగిందో 11 రోజుల వ్యవధిలో రాష్ట్ర వ్యాప్తంగా 76.79 లక్షల చలన్లు అంటే దాదాపు 66.77 కోట్ల చెల్లింపులు అనేవి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరిగాయి. గత ఏడాది ఇదే తరహాలో పెండింగ్ చలానా క్లియరెన్స్ వ్యవహారానికి సంబంధించి అధికారులు రాయితీ కల్పించిన క్రమంలో దాదాపు ప్రభుత్వానికి 300 కోట్ల రూపాయలు ఈ చలాన్ల చెల్లింపు రూపేణా అందడం జరిగింది. ఇప్పుడు తాజాగా 66.77 కోట్ల చెల్లింపు అనేది వచ్చింది. అయితే ఈ చెల్లింపు వ్యవహారానికి సంబంధించి ఇంకా వాహనదారులు చాలా మంది ఇంకా కూడా కట్టాల్సి ఉన్న నేపథ్యంలో ఒకవేళ 10వ తారీఖు కనుక దీని స్పందన ఇంకా మరింతగా ఉంటే మరో 2 రోజులు పెంచే అవకాశాలు కూడా లేకపోలేదు మాకు.
అండ్ కృష్ణ, చలానా రాయితీ చూస్తే గత నెల 26 నుంచి ఈ నెల 10వ తేదీ వరకు అంటున్నారు. గడువు పెంచే అవకాశం ఏమైనా ఉంది అని అనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా మాధురి, ఎందుకంటే మొదట్లో ఏదైతే ఈ చలన వ్యవహారానికి సంబంధించి అధికారులు అవకాశం కల్పించారు, మొదట్లో సాఫ్ట్వేర్ అప్డేట్ కు నోచుకోలేదు. దాంతో ఎవరు చలనా ఓపెన్ చేసినా కూడా రద్దీ కనిపించలేదు. కొన్ని చోట్ల ఈ discount అప్లికబుల్ కాదు అనేది మెసేజ్లు రావడం, ఆ తర్వాత కొంతమంది నిరుద్యోగులు, కొంతమంది వాహనదారులు దీనిపైన కొంత అసహనం వ్యక్తం చేశారు. దీనిపైన ఒక News 360లో ప్రత్యేక కథనాన్ని కూడా మనం వేయడం కూడా జరిగింది. బంపర్ ఆఫర్ కు బ్రేక్ అని సాఫ్ట్వేర్ అప్డేట్ నోచుకోలేదు. సో ఈ క్రమంలో అటు అధికారులు కూడా దీనిపైన స్పందించి ఆ ఏదైతే సాఫ్ట్వేర్ అప్డేట్ కు నోచుకోలేదో డీజీపీ కార్యాలయంలో వెంటనే దాన్ని నిపుణుల ద్వారా వాటి సాఫ్ట్వేర్ ని అప్డేట్ చేయడం కూడా జరిగింది. ఆ అప్డేట్ చేసిన క్రమంలో కేవలం వారం రోజుల వ్యవధిలోనే అంటే 76.79 లక్షల రూపాయల ఈ చెల్లింపు అనేది కూడా జరిగింది. సాఫ్ట్వేర్ అప్డేట్ చేసుకున్నాక రాష్ట్ర వ్యాప్తంగా 66 కోట్ల 75 లక్షల రూపాయలు అందింది. అయితే మిగతా అమౌంట్ కూడా ఖచ్చితంగా వచ్చే అవకాశం కూడా లేకపోలేదని చెప్పేసి అధికారులు భావిస్తున్నారు.
Right, thank you Krishna.